హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విద్యా దృక్పథాల్లో నుంచి ఎడ్యుకేషనల్ థింకర్స్ అంటే విద్యా ఆలోచన పరులు టాపిక్ నుంచి స్వామి వివేకానంద గురించి బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాము. స్వామి వివేకానంద గురించి అంటే యాజ్ ఎడ్యుకేషనల్ థింకర్గా చాలా టాపిక్స్ ఉన్నాయి. బట్ కొన్ని సెలెక్టెడ్ టాపిక్స్ని డిస్కస్ చేయాలని, అది మీ వరకు చేర్చాలన్న ఆలోచనతో కొన్ని మైండ్ మ్యాపింగ్తో తయారు చేశాను. మిగతావి నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. So let us go to the topic now. So Swami Vivekananda యొక్క ముద్దు పేరు ఏమిటి అంటే నరేంద్రనాథ్ దత్త. స్వామి వివేకానంద గారి ముద్దు పేరు నరేంద్రనాథ్ దత్త. ఈయన జనవరి 12వ తేదీన 1863లో జన్మించారు. ఇక్కడ కోల్కతాలో. జనవరి 12, 1863 కోల్కతాలో జన్మించారు. ఈ డేట్కి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అంటే ఈ రోజుని ఇండియాలో నేషనల్ యూత్ డేగా ప్రకటించారు. అంటే ఎవ్రీ ఇయర్ మనం నేషనల్ యూత్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈయన 1902లో మరణించారు. అంటే చాలా చిన్న వయసులోనే మరణించారు. కానీ చాలా పేరు ప్రఖ్యాతులు గడించారు. స్వామి వివేకానంద గారి తండ్రి పేరు విశ్వనాథ దత్త, తల్లి భువనేశ్వరి దేవి. స్వామి వివేకానంద కాలేజీలో ఉండగా, కళాశాలలో ఉండగా 1888లో శ్రీరామకృష్ణ పరమహంస అనే ఆయనతో స్నేహం ఏర్పడింది. అతని ఆలోచనలకి ప్రభావితమై 1898లో రామకృష్ణ మిషన్ని స్థాపించారు. 1888లో ఆయనని కలిశారు. 1898లో రామకృష్ణ మిషన్ని స్థాపించారు. ఈ మధ్యలో 1893లో సెప్టెంబర్ 11న చికాగోలో, అంటే అమెరికాలోని చికాగోలో సర్వమత మహాసభ, అంటే ప్రపంచం నుండి అన్ని మతాల వారు అక్కడ సమావేశమయ్యారు. ప్రపంచంలోని అన్ని మతాల వారు సర్వమత మహాసభని కండక్ట్ చేశారు. అందులో మన ఇండియా నుంచి ఎవరు వెళ్ళారు అంటే స్వామి వివేకానంద గారు వెళ్ళారు. సో స్వామి వివేకానంద గారు హిందూ మతాన్ని రిప్రజెంట్ చేయడానికి వెళ్ళారు. అక్కడ ఈయన ఇచ్చిన స్పీచ్ చాలా మంది అంటే ప్రపంచంలోని అందరినీ సమ్మోహితుల్ని చేసింది. అంతేకాకుండా అసాధారణ ఉపన్యాసకుడిగా, అసాధారణ ఉపన్యాసకుడు అంటే రిమార్కబుల్ స్పీకర్గా అతన్ని కొనియాడారు. అంతేకాకుండా స్వామి వివేకానంద గారు చెప్పిన ఇంపార్టెంట్ కోట్ ఏంటి అంటే మతాల గురించి, అన్ని మతాలు సమానమే. ఎగ్జాంపుల్గా ఏం చెప్పారు అంటే వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు వేరువేరు మార్గాల్లో ప్రవహించి ఎక్కడికి వెళ్తాయి? సముద్రాల్లోకి చేరుతాయి. అంటే వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు వేరువేరుగా మార్గాల్లో ప్రయాణం చేసి సముద్రంలో కలిసినట్టే, అదేవిధంగా అన్ని మతాలు, వివిధ మతాలు అన్ని చివరికి ఎక్కడికి చేరుతాయి అంటే సర్వేశ్వరుని దగ్గరికి చేరుతాయి. అంటే దేవుడు ఒక్కడే అన్న అంటే టాపిక్ ని చెప్పడానికి, అందరికీ ఆ మెసేజ్ ని ఇవ్వడానికి ట్రై చేశారు. So next.
విద్యాతత్వం. విద్యాతత్వంలో స్వామి వివేకానంద గారు ఏం చెప్పారంటే, శిశువు తనంతట తాను అన్నీ నేర్చుకుంటాడు. శిశువు తనంతట తాను అన్నీ నేర్చుకుంటాడు. అది అందరు పిల్లలకు సహజం. అతనిలో చాలా విజ్ఞానం అనేది దాగి ఉంటుంది. కానీ ఆ విజ్ఞానాన్ని వెలికి తీసేవారు ఎవరు అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అనేవారు అతనిలోని విజ్ఞానాన్ని వెలికి తీస్తాడు. సో ఇంకా ఏం చెప్పారు అంటే, విజ్ఞానం అన్నది మానవుని మనస్సులోనే అంతర్లీనమై ఉంటుంది. విజ్ఞానం అనేది ఎక్కడ ఉంటుంది? మానవ మనస్సులోనే అంతర్లీనమై ఉంటుంది. ఒక సంపూర్ణ వ్యక్తిత్వంగా, అంటే ఒక బీజమై ఉంటుంది. అంటే సంపూర్ణ వ్యక్తిత్వంగా బీజమై ఉంటుంది. దాన్ని వెలికి తీసేదే విద్య. అంటే అతనిలో ఉన్న బీజాలని వెలికి తీసేది ఏంటిది ఇక్కడ? విద్య అని చెప్పారు. అంతేకాకుండా విషయ నిమగ్నతకు లేదా విద్య అభ్యసం చేయడానికి ఏం అవసరం ఇక్కడ అంటే ఏకాగ్రత అనేది చాలా అవసరం. విద్యను అభ్యసించాలన్నా, ఏదైనా విషయాన్ని నేర్చుకోవాలన్నా ఏకాగ్రత అనేది చాలా అవసరం. సో ఏకాగ్రత అని కాకుండా ఇంకా బ్రహ్మచర్యం, ఏకాగ్రత కావాలంటే ఏం కావాలి ఇక్కడ? బ్రహ్మచర్యం అనేది అవసరం. బ్రహ్మచర్యం ద్వారా ఏకాగ్రత అనేది వస్తుంది. సో అంతేకాకుండా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, లైంగిక శక్తి ఆధ్యాత్మిక శక్తిగా మారినప్పుడు ఏకాగ్రత అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. అంటే లైంగిక శక్తి ఆధ్యాత్మిక శక్తిగా మారినప్పుడు ఏమవుతుంది? అతనిలో ఏకాగ్రత అనే కాన్సన్ట్రేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా వ్యక్తిలో నిబిడీకృతమైన దైవత్వాన్ని వెలికి తీయడమే విద్య. అంటే విద్య అనేది ఏంటి ఇక్కడ? వ్యక్తిలో నిబిడీకృతమై ఉన్న దైవత్వాన్ని వెలికి తీస్తుంది. సో ఇది విద్యాతత్వం గురించి. నెక్స్ట్ స్లైడ్, విద్యా లక్ష్యాలు. విద్యా లక్ష్యాల గురించి చిన్నగా డిస్కస్ చేద్దాం. సో విద్య యొక్క లక్ష్యం ఏంటి? ఏ విద్యార్థి అయినా దేశానికి ఉపయోగపడేలా ధీరులుగా తయారు చేయబడాలి. అంటే ఒక విద్య యొక్క లక్ష్యం ఏంటంటే అతడు దేశానికి, విద్యార్థి దేశానికి ఉపయోగపడాలి. దాంతో పాటు ఒక ధీరులుగా, అంటే ఒక సోల్జర్లా ఫైట్ చేయడానికి రెడీ ఉండాలి. ఆ విధంగా ఆ విద్య తయారు చేయాలి. అంతేకాకుండా అతనిలో సత్ప్రవర్తనని పెంపు చేయాలి. అంటే మంచి క్యారెక్టర్ని డెవలప్ చేయాలి. అతడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంటే విద్య యొక్క లక్ష్యం కూడా ఏంటి? బ్రహ్మచర్యంలో ఉండాలి. అప్పుడు అతడు బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడే విద్య అనేది చాలా ఈజీగా, అంటే అతడు విజ్ఞానాన్ని చాలా తొందరగా ఏమంటారు, జ్ఞానాన్ని సముపార్జన చేయగలడు. అంటే బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానాన్ని సముపార్జన చేయగలడు. అంతేకాకుండా ఈ విద్య వలన విద్య యొక్క ఇంకో లక్ష్యం ఏంటి? విశ్వమానవ సౌభ్రాతృత్వం, అంటే యూనివర్సల్ ఫ్రెటర్నిటీ, అంటే అతని యొక్క సోదర భావం అనేది పెంపొందించాలి, అందరూ సమానమే అన్న విధంగా. అంతేకాకుండా మెయిన్ థింగ్ ఏంటి ఇక్కడ? ఆత్మవిశ్వాసాన్ని కల్పించాలి. విద్య యొక్క లక్ష్యం ఏంటి? అతని లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని డెవలప్ చేస్తుంది. అతను బయటికి వెళ్ళి అంటే కమ్యూనికేట్ అయ్యేలా, అంటే పని చేసేలా అతన్ని విద్య అనేది తయారు చేస్తుంది. అంతేకాకుండా నైతికమైన శీల నిర్మాణం, అంటే ఇక్కడ మనం సత్ప్రవర్తన డిస్కస్ చేసాం. ఆ సత్ప్రవర్తన అనేది ఏ విధంగా ఉండాలి? నైతికంగా ఉండాలి, అంటే మోరల్ వాల్యూస్ తో ఉండాలి. అంతేకాకుండా ఆచరణాత్మక జీవితానికి విద్య అనేది పునాది కావాలి. అంటే అతను నేర్చుకున్న విద్యలో నేర్చుకునే అన్ని ఎలా ఉండాలి? ఆ విద్య ద్వారా అతను ఆచరించే విధంగా ఉండాలి. అతనికి ఆ విధంగా టీచ్ చేయబడాలి, అంటే అతడు ఆ విధంగా నర్చర్ చేయబడాలి. అప్పుడే అతడు ఆచరించగలడు. అంతేకాకుండా విద్య యొక్క లక్ష్యం మెయిన్ ఇక్కడ ఏంటి అంటే విద్య అనేది మాతృభాషలోనే జరగాలి. అప్పుడు మాత్రమే అది అతనికి చాలా ఈజీగా సులభంగా అర్థమవుతుంది విద్యార్థికి. ఇక్కడ స్వామి వివేకానంద ఇచ్చిన మెయిన్ కోట్ ఏంటి అంటే ఇంపార్టెంట్, లెమ్ము మేల్కొనము గమ్యము చేరుదాకా ఆగకుము, rise awake until you reach అనే కొటేషన్ ఏదైతే ఉంటుందో ఆ కొటేషన్ అనేది ఎవరికి? విద్యార్థిని మేల్కొల్పడానికి ఇచ్చిన కొటేషన్ అది. సో లెమ్ము మేల్కొనము గమ్యము చేరుదాకా ఆగకుము అనేది చాలా ఇంపార్టెంట్ కోట్ ఇది. అంతేకాకుండా విద్య అనేది ఏ విధంగా ఉండాలి? విద్య అనేది నిర్బంధంగా ఉండకూడదు. అంటే నిర్బంధానికి తావు లేదు అని ఇచ్చాను. అంటే కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా ఉండకూడదు. ఏ విధంగా ఉండాలి? ఒక స్వేచ్ఛాయుతంగా ఉండాలి. అతని విద్యలో విద్యార్థికి స్వేచ్ఛ అనేది ఉండాలి. అప్పుడే అతడు చాలా పరిపూర్ణంగా నేర్చుకోగలడు అన్నది ఈ విద్య స్వామి వివేకానంద గారి యొక్క విద్యా లక్ష్యాలు. అంతేకాకుండా ఆయన చెప్పిన పాఠ్య ప్రణాళిక ఎలా ఉందంటే పాఠ్య ప్రణాళిక అనేది స్వామి వివేకానంద గారు నిర్దేశించలేదు, అంటే ఎలాంటి పాఠ్య ప్రణాళికను సూచించలేదు. కానీ విద్యార్థి యొక్క సమగ్రాభివృద్ధికి వీలుగా, అంటే విద్యార్థి అనేవాడు సమగ్రంగా అభివృద్ధి చెందేలా దానికి వీలుగా పాఠ్య ప్రణాళిక ఉండాలని మాత్రం చెప్పారు. అంతేకాకుండా సాంస్కృతిక వారసత్వాన్ని, అంటే ఇండియన్ కల్చర్ని are Hinduism కల్చర్ని, అంటే వేదాలని, అంతేకాకుండా చరిత్ర, రామాయణం, మహాభారతం, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ ఆ పిల్లలకు బోధించాలి. అప్పుడే అతని సంస్కృతి అనేది ఆ పిల్లవాడికి తెలుస్తుంది. మన దేశ సంస్కృతి తెలుసుకోవాలి అంటే పిల్లవాడు సాంస్కృతిక వారసత్వాన్ని తెలుసుకోవాలంటే చరిత్ర కానీ, సంస్కృతి, రామాయణ, మహాభారత, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ బోధించాలి. అప్పుడే అతడు నేర్చుకుంటాడు. అంతేకాకుండా పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రం, ఇంజనీరింగ్, అంటే ఇవి నవీన విధానంలో ఉన్న విజ్ఞాన శాస్త్రం కానీ ఇంజనీరింగ్ కానీ ఇవి కూడా బోధించాలి అని అంగీకరించారు. అంతేకాకుండా వీటిని అవాయిడ్ చేయమని మాత్రం చెప్పలేదు. వాటిని కూడా కలిపి బోధించాలి. దాన్ని ఏ విధంగా బోధించాలి అంటే ఇండియన్ కల్చర్కి జాయింట్ చేస్తూ, అంతేకాని దీన్ని సపరేట్ దాన్ని సపరేట్ చేస్తూ కాదు. అదేవిధంగా వ్యవసాయం, సాంకేతిక విద్యకి ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చారు. ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ అనేది వ్యవసాయ ఆధారిత కల్చర్. అందువల్ల దానికి ఎక్కువ ప్రయారిటీని ఇచ్చారు. అదేవిధంగా సాంకేతిక విద్య కూడా దానిలో డెవలప్మెంట్ కానీ రిఫార్మ్స్ రావాలి అంటే సాంకేతిక విద్య అనేది కూడా అవసరమే. అందువలన చాలా ప్రాధాన్యం ఇచ్చారు. అంతేకాకుండా వ్యాయామ విద్య అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. ఎందుకంటే చాలా విద్యార్థుల యొక్క నరాలు అంటే గట్టిగా పటిష్టంగా ఉక్కులా తయారవ్వాలి, అప్పుడే వాళ్ళు దేశాన్ని రక్షించగలరు అనే విధంగా. అంతేకాకుండా స్వామి వివేకానంద గారు కూడా చాలా ఎక్కువగా వ్యాయామాన్ని చేసేవారు, బాడీ బిల్డింగ్ అనేది ఎక్కువ చేసేవారు. అదే విద్యార్థులకు కూడా బోధించాలి అని చెప్పారు. అది పాఠ్య ప్రణాళికలో ఉండాలి అని యోగా కూడా ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ ఉపాధ్యాయుల లక్షణాలు. అంటే ఉపాధ్యాయుల్లో మెయిన్ గా ఎలాంటి లక్షణాలు ఉండాలి అంటే ఉపాధ్యాయుడు అనేవారు త్యాగశీలుడై ఉండాలి. త్యాగశీలుడైన వాడే అర్హుడు. అంటే అతను అన్ని త్యాగం చేసే విధంగా ఉండాలి. అతనికి ఎలాంటి స్వార్థం అనేది ఉండరాదు. ఉపాధ్యాయుడు మేధావి అయి అండ్ వేదాంత సత్యాలు తెలిసిన వాడై ఉండాలి. ఎలాంటి స్వార్థం కూడా ఉండకూడదు, మేధావి అయి ఉండాలి, వేదాంత సత్యాలు తెలిసి ఉండాలి. మళ్ళీ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే విద్యార్థి స్థాయికి దిగి బోధించాలి. అప్పుడే ఆ విద్యార్థి అనేవాడు తన విజ్ఞానాన్ని పొందగలడు. సో తన ఆత్మను విద్యార్థి ఆత్మతో, అంటే ఉపాధ్యాయుని యొక్క ఆత్మను విద్యార్థి ఆత్మతో అనుసంధానం చేసినప్పుడే విద్యార్థి నేర్చుకోగలడు అని ఆయన నమ్మేవారు. సో అందువలన విద్యార్థి స్థాయికి దిగి బోధించాలి అనేవారు. ఉపాధ్యాయుడికి ఏంటి అంటే అన్ని మతాలు ఒకటేననే భావం ఉండాలి. అంటే పరమత ద్వేషం అనేది ఉండకూడదు. అది పిల్లల్లో కూడా పెంపొందించకూడదు. అంటే అన్ని మతాల సారం ఒకటే, అదే వారికి బోధించాలి. అన్ని మతాల్లోని మంచిని అంగీకరించేలా బోధించాలి. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుడు వాత్సల్యం, ఆదరం, అభిమానం అనేవి కలిగి ఉండాలి. అప్పుడే విద్యార్థి ఉపాధ్యాయుడి వైపు ఆకర్షితులవుతారు. ఉపాధ్యాయుడు చెప్పిన వాటిని అనుకరిస్తాడు. అంతేకాకుండా విద్యార్థుల యొక్క లక్షణాలు, అంటే విద్యార్థి ఏ విధంగా ఉండాలి అంటే జ్ఞానతృష్ణ ఉండాలి. విద్యార్థిలో జ్ఞానాన్ని అర్జించాలనే తపన అనేది ఉండాలి. అతనిలో పట్టుదల ఉండాలి, నేర్చుకోవాలన్న పట్టుదల అనేది ఉండాలి. అంతేకాకుండా బ్రహ్మచర్యాన్ని ఫాలో అవ్వాలి. తన యొక్క ఇంద్రియ లోపాలని జయించాలి. అతని లోపల ఏమైనా లోపాలు ఉంటే ఆ లోపాలను కూడా జయించాలి. అప్పుడే అతను విద్యని చాలా సులభంగా నేర్చుకోగలడు. అంతేకాకుండా ఉపాధ్యాయుని వలె సత్ప్రవర్తనను కలిగి ఉండాలి. ఉపాధ్యాయుని చూసి నేర్చుకోవాలి. ఉపాధ్యాయుడు ఎలాంటి బిహేవియర్ ని ఫాలో అవుతున్నాడు, అదే బిహేవియర్, అదే సత్ప్రవర్తనని అతను కూడా ఫాలో అవ్వాలి. అన్ని మతాలలోని మంచిని అంగీకరించాలి. మత బోధన అనేది దేనికి ఉపయోగపడాలి అంటే అతని యొక్క హృదయ పరివర్తనకు ఉపయోగపడాలి. మత బోధన అనేది స్టూడెంట్ యొక్క, విద్యార్థి యొక్క హృదయ పరివర్తనకు ఉపయోగపడాలి అని ఇతను నమ్మేవారు. అది కూడా విద్యార్థుల్లో పెంపొందించాలి.
ఇంకా బోధనా పద్ధతులు. బోధనా పద్ధతులు ఏంటి అంటే అతను స్వామి వివేకానంద గారు ఏం చెప్పారంటే, పెరిగే విత్తనానికి అంటే ఒక మొక్క అంటే విత్తనం వేసినప్పుడు మట్టిని, నీటిని, గాలిని అందిస్తే చాలు. అంటే ఈ మూడింటిని అందిస్తే ఆటోమేటిక్గా విత్తనం అనేది ఒక మొక్క, మొక్క నుంచి చెట్టుగా మారుతుంది. అదే విధంగా శిశువుకి కూడా అతనిలో విజ్ఞానం అనేది ఉంటుంది. మనం ఫస్ట్ స్లైడ్ డిస్కస్ చేసాం. అతనిలో విజ్ఞానం అనేది ఉంటుంది. ఆ విజ్ఞానానికి ఉపాధ్యాయుడు కావలసిన వసతులు కల్పిస్తే ఆటోమేటిక్ గా అతని లోపల విద్య అనేది పరిపక్వత చెందుతుంది. అంటే విద్యని అతను నేర్చుకుంటాడు. అంతేకాకుండా అతని లోపల ఇవి ఏకాగ్రత, బ్రహ్మచర్యం, శ్రద్ధ, చర్చ లాంటివి కూడా పెంపొందించాలి. అంటే ఈ బోధనా పద్ధతులు ఇవన్నీ ఇంక్లూడ్ చేయాలి. ఏకాగ్రత అనేది అతను డెవలప్ చేసే విధంగా ఉండాలి. అతడి బ్రహ్మచర్యాన్ని ఫాలో అయ్యేలా ఉండాలి. అతని లోపల శ్రద్ధని అంటే ఆసక్తిని పెంపొందించాలి. చర్చలు అంటే ఉపాధ్యాయుడు విద్యార్థి కానీ, విద్యార్థి విద్యార్థి కానీ, సామాజికంగా, సామూహికంగా చర్చలు అనేవి జరగాలి. అప్పుడే అతని లోపల విద్య అనేది, విజ్ఞానం అనేది పెరుగుతుంది. విద్య అనేది ఏ విధంగా ఉండాలి, బోధనా పద్ధతులు ఎలా ఉండాలి అంటే అతడి సమస్యను పరిష్కరించేలా ఉండాలి. అంటే విద్యార్థికి వస్తున్న సమస్యల్ని పరిష్కరించే విధంగా ఉండాలి. అండ్ అంతేకాకుండా అన్ని కోణాలలో పరిశీలించి, విద్యార్థి అనేవాడు అన్ని కోణాలలో పరిశీలించి, తర్కించి విశ్లేషించాలి. అప్పుడే అతను విద్యను ఆర్జించగలడు. అంటే విద్యలో ఏమైనా సమస్యలు ఉంటే అన్ని కోణాలలో పరిశీలించి, తర్కించి, విశ్లేషించాలి. అప్పుడే అతను విద్యను ఆర్జించగలడు. సో స్త్రీ విద్య గురించి అంటే స్త్రీ విద్య గురించి ఆయన యొక్క అభిప్రాయం ఏంటి అంటే, విద్య స్త్రీ స్వీయ రక్షణ కోసం కంపల్సరీ విద్యని నేర్చుకోవాలి. అంతేకాకుండా సీత లాంటి ఆదర్శ గృహిణులు మన ఇండియాలో కూడా డెవలప్ అవ్వాలి. అంటే అలాంటి అలవాట్లు, ఆ సుగుణాలు అనేది అందరూ ఆడవారు పెంపొందించుకోవాలి అని నమ్మేవారు. అంతేకాకుండా ఏ దేశంలో అయితే స్త్రీలకు విద్య లేదో, గౌరవం లేదు, ఆ దేశానికి భవిష్యత్తు ఉండదు అని చెప్పారు. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే స్త్రీకి విద్య అనేది ప్రొవైడ్ చేయాలి. అంటే మనం కానీ అంటే ఏన్షియంట్ చరిత్రను చూసినట్టయితే స్త్రీ విద్య అనేది నెగ్లెక్ట్ చేయబడింది. కానీ స్వామి వివేకానంద మాత్రం స్త్రీకి విద్య అనేది ప్రొవైడ్ చేయాలి అని చెప్పారు.